మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో చెబితే ప్రజలు ఓవరాల్గా రాష్ట్రానికో జనానికో సంపద సృష్టి జరుగుతుందని చెప్పి ఏమన్నా కనుక భ్రమపడ్డారేమో తెలియదు. కానీ ఈ 11 నెలల కాలంలో సంపద సృష్టి మాత్రం అధికార కూటమిలో ఉండి ఎవరైతే ఎక్కువ బరితెగించి ఇసుక, లిక్కరు, ఉద్యోగస్తుల పైరవీలు, ప్రమోషన్లు ఒకటేమిట్లే పేకాటలు అవి ఇవి కొందరు అలాగనే అధికారంలో ఉన్న వాళ్ళ కింద నుంచి పై వరకు సంపాదించుకుంటున్నారని చెప్పి అనడానికి లేదు. ఎవరైతే బలమైన పొజిషన్లో కీలక స్థానాల్లో ఉంటారో వాళ్ళు సంపద సృష్టి మామూలుగా జరగడం లేదు. అధికారంలో ఉన్న వాళ్ళు బాగా బలమైన వాళ్ళు, వాళ్ళతో పాటు ఇంకేమన్నా కనుక పోలీసులు, వాళ్ళు ఇల్లు, అధికారులు, రెవెన్యూ వాళ్ళు ఎవరికి ఎంత దోస్తే అంతైతే దోపిడీ యథేచ్ఛగా జరుగుతుంది. దాన్ని అక్కడో ఇక్కడో కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే బయట పెడుతూ ఉన్నారు. తాజాగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారు చూడండి, టీడీపీ ఎమ్మెల్యే. వాస్తవానికి కడప జిల్లాలో ఆయన టీడీపీ పెద్ద ఆయన అంటూ ఉంటారు. వయసులోనూ 84 సంవత్సరాలు, ఇటు ఎమ్మెల్యే కానీ 6 సార్లు ఎమ్మెల్యే తను. వరదరాజుల రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి ప్రొద్దుటూరు డిఎస్పీ భవన గారి మీద సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. వరదరాజుల రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి డిఎస్పీ మీద, భవన గారి మీద. ఈ టీడీపీ పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు ఏమంటారు, అరే ఏందప్పా ఇది, డైరెక్ట్గా పరీక్ష పాస్ అయ్యి గ్రూప్ 1 డిఎస్పీగా ఉద్యోగంలో వచ్చారుగా, ప్రొహిబిషన్గానే కాలే, డిఎస్పీగా వచ్చారు. కొత్తగా వయసు యంగ్ గ్రూప్ 1 ద్వారా వచ్చిన వాళ్ళు కొంచెమన్నా సర్వీస్ ఓరియంటెడ్ ఉండరాప్ప, ఇట్లాంటి డిఎస్పీ నేను నా జీవితంలో చూడలేదు, కొంచెంగానే సర్వీస్ ఓరియంటెడ్ లేరు, మోస్ట్ కరప్టెడ్, ఎక్కడ ఏం డబ్బులు దొరుకుతుందని కింద ఎస్ఐలను కానిస్టేబుల్ను పెట్టి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయని చెప్పి ఒక దగ్గర కూర్చొని అంతా వసూలు చేస్తున్నారు అంటున్నారు ఆయన డిఎస్పీ గారి మీద. నిజమా అబద్ధమా అన్న సంగతి మనకైతే తెలియదు. బట్ డిఎస్పీ గారి మీద డైరెక్ట్ విమర్శలకే దిగారు. లిక్కర్ షాపు దగ్గర ప్రతి బ్రాందీ షాపు దగ్గర ఇంత రేటు పెట్టి వసూలు చేస్తున్నారు ఆవిడ. అరే గ్రూప్ 1 కొంచెమన్నా సర్వీస్ ఓరియంటెడ్ లేరు, యాక్టివ్గా పనిచేయరు, ఇట్లా వసూలు చేయడంలో మాత్రం బెట్టింగులు యాడ ఏం దొరికితే అది వసూలు చేస్తున్నారు అని చెబుతున్నారు.
కింద ఎస్ఐలను పోలీసులను పెట్టుకొని. సరే, దీనికి మనం ఎవరికన్నా వీళ్ళ పై అధికారులు కానీ ఎవరు కంట్రోల్ చేయట్లేదంట. ఎందుకనంటే అది పదమన్నారు ఆయన, హాత్ మే హాత్ తండ్రి చేతిలో చేసుకొని మంచిగా ఇది అందరికీ డబ్బులు పోతుంది, అందరికీ డబ్బులు పోతుంది అంటూ ఉన్నారు. రాష్ట్రంలో ఇంకా ఒక పోలీసు ఉన్నతాధికారి ఉన్నారంటే పేరు చెప్పలే ఆయనది, ఆయన దగ్గర నుంచి ఇదంతా జరుగుతుంది అంటున్నారు. ఇంత కరప్టెడ్ నేను చూడలేదు అంటున్నారు, ఇంత వసూలు చేస్తున్నారు అంటున్నారు. నేను డిమాండ్ చేస్తున్నా ఈమె మీద విచారణ జరగాలని చెప్పి. నేరుగా టీడీపీ ఎమ్మెల్యే, 6 సార్లు టీడీపీ ఎమ్మెల్యే, డైరెక్ట్గా ఒక డిఎస్పీ మీదే. ఇంకా చూడండి మరి ప్రభుత్వం ఏమంటే ఏం విచారణ చేయిస్తుందో ఏమో తెలియదు, ఏం విచారణ చేయిస్తుందో ఏమో తెలియదు. కోటి రూపాయల దొంగతనం జరిగినా పోయి ఆ ప్లేస్కి వెళ్ళి ఈమె చూడరు. ఎస్ఐల ఇంట్లో దొంగతనం జరిగినా ఈమె పోయి చూడరు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎట్లుండాలి, ఎంత హుషారుగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, లంచాలు వసూలు చేయడంలో మాత్రమే హుషారు ఉన్నారు అంటున్నారు. ప్రతి బ్రాందీ షాప్కి ఇంత రేట్ అని చెప్పి వసూలు చేస్తున్నారు అంటున్నారు. అండ్ ఆయన ఇంకో మాట అన్నారు, దీని మీద ప్రభుత్వం విచారణ చేయాలి, వాళ్ళు స్పందించాలి, లేదు అంటే డిఎస్పీని ఆమె మీద వచ్చే ఈ ఆరోపణల మీద ఆమె సమాధానం చెప్పాలి అన్నారు. గ్రూప్ 1 నిజంగానే ఆ పెద్ద మనిషి చెప్పినట్లు మరి అంటే డిఎస్పీకి ఎమ్మెల్యే గారి మధ్య ఏ వ్యవహారం ఏంది బెడిసి కొట్టింది అన్న సంగతి అయితే మనకు ఆ లోతుల్లోకి తెలియదు. కానీ బట్ జనరలైజ్డ్గా చూస్తే యంగ్ డిఎస్పీలు కొంచెమైనా సర్వీస్ ఓరియంటెడ్ ఉంటాం మనం చదువుకునేటప్పుడు. అండ్ ఎలా అనుకునే వాళ్ళం, సొసైటీ ఎట్లుండాలి ఎట్లుండాలి, సమాజంలోనే ఈ పోస్టేజ్ ఎట్లా చేయాలి అట్లా చేయాలి, ఎవడు కూడా నేను లంచాలు తీసుకోవాలి, విచ్చలవిడిగా అయినా వేసుకోవాలి, ఇట్లా ఎప్పుడు ఎవరు మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఏదైనా బాధ్యతలు ఇస్తే కాసింత మేలు చేద్దాం అనుకునే ఆలోచనలు ఉంటాయి కదా. మరి అంతా ఈమె వసూలు చేస్తున్నారా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు కాదా? మరి ఎమ్మెల్యే గారు అంత సీనియర్ ఎమ్మెల్యే ఆయనే, ఆ పెద్ద ఆయనే చెప్పారంటే మరి ఇక ప్రభుత్వం నుంచి ఏదో ఒక స్పందన అయితే ఉండాలి. పెద్ద ఆయన చెప్పి పెద్ద మనిషి చెప్పినవి తప్పనైనా చెప్పాలి. లేడు డిఎస్పీ గారి మీద విచారణ అయినా ఆయన డిమాండ్ చేసినట్లు ఏదో ఒకటైతే జరగాలి కదా. చాలా సరేలేండి. ఇప్పుడు ఏంటంటే కింద నుంచి పైన వరకు అందరికీ డబ్బులు పోతున్నాయి అంటున్నారు ఆయన. అదే మరి వ్యవస్థలు. అందుకే కదా కీలకమైన పోస్టింగ్ల కోసం రాజకీయ నాయకులు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం చెబితే అది చేస్తారు. ఈ అధికారులు కూడా ఏమీ లేకుండానే చేసుకుంటూ పోతారులేండి.